భవాంస్తు వృణే వరం.
యది దాస్యసి మే కామాన్ వరాంస్తాం వరదర్షభ కామానాం హృద్య సంరోహం భవతస్తు వృణే వరం.
ఉగ్రం వీరం మహావిష్ణుం జలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం.
తం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం.
ఉగ్రం వీరం మహావిష్ణుం జలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం.
వీరం మహావిష్ణుం జ్వలంతం సింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం.
ఉగ్రం వీరం మహావిష్ణుం జలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం.
మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం నమామ్యహం.
అందరూ చెప్పండి. ఉగ్రం వీరం మహావిష్ణుం
వీరం మహావిష్ణుం
జలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్ మృత్యుర్ నమామ్యహం.
జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యో మృత్యుర్ నమామ్యహం.
ఉగ్రం వీరం మహావిష్ణుం
ఉగ్రం వీరం మహావిష్ణుం
జ్వలంతం సర్వతోముఖం
జ్వలంతం సర్వతోముఖం
నృసింహం భీషణం మృత్యోర్మృత్యుర్నమామ్యహం.
మృత్యుర్నమామ్యహం.
సో దీన్ని దేవపల్లి అంటారు. ఏమంటారు? దేవపల్లి.
దేవపల్లి.
Hare Krishna. దయచేసి ఇక్కడికి రండి అందరూ. గంట తర్వాత కొట్టురు, గంట తర్వాత కొట్టండి, గంట తర్వాత కొట్టండి. ఇక్కడికి వచ్చేయండి. రాజు ఇక్కడికి వచ్చేయండి, గంట తర్వాత కొడుతు. Hare Krishna. దయచేసి వచ్చి వినండి, తర్వాత దర్శనం చేసుకుందరు. వచ్చి అందరూ వినండి, దయచేసి అందరూ వచ్చి వినండి, తర్వాత దర్శనం చేసుకోండి. సో దేవపల్లి. సో భగవంతుడు నరసింహదేవుడు ప్రహ్లాదుని రక్షించడానికి ఆయన నరహరి, సగం నరుని రూపంలో సగం సింహ రూపంలో ఆయన ఆవిర్భవించి ఎవరైతే నా భక్తునికి హాని కలిగిస్తారో, నరసింహ క్లాస్కు తీసుకో, క్లాస్కు ఇక్కడ కూర్చో. ఎవరైతే నాకు హాని కలిగిస్తారో, నాకు కాదు, ఎవరైతే నా భక్తులకు హాని కలిగిస్తారో వాళ్ళని నేను చీల్చి చెండాడుతాను అనేసి నరసింహుడు ఆ హిరణ్యకశిపుని యొక్క కడుపును చీల్చి ఆ పేగు హారంగా ధరిస్తారు. అంటే అక్కడ చూడొచ్చు మనం భగవంతునికి భక్తుల పట్ల ఎంత ప్రేమ ఉందనేసి. నరసింహ భగవానుడు తట్టుకోలేకపోతున్నాడు. ప్రహ్లాదునికి ఎన్నో బాధలు పెడతారు. దయచేసి అందరు కూర్చోండి, వినండి. పురుషోత్తం శ్రీనివాసుడు, భక్త నరసింహ, ఇంకెవరు ఉన్నారు అక్కడ? మీరు వచ్చి కూర్చోండి, తర్వాత వినండి, తర్వాత చూడండి, ఇప్పుడు వినండి. సో ఇక్కడ ప్రహ్లాదుడికి ఏనుగులతో తొక్కిస్తారు, విషాన్ని ఇస్తారు, మంటల్లో వేస్తారు, పాము విషాన్ని తాపిస్తారు, పెద్ద కొండల్లోంచి పడేస్తారు.
ఆయనకు ఎన్నో రకాల బాధలు కలిగిస్తారు. హిరణ్యకశిపుడు కను బొమ్మలు కదిలిస్తే అందరూ దేవతలు భయపడిపోతారు. అలాంటిది ఒక పసి బాలుడు, చిన్న బాలుడు, 5 సంవత్సరాల వయసు ఉన్నటువంటి ప్రహ్లాదుని ఏమాత్రం ఏమీ చేయలేకపోతాడు అనమాట. సో హిరణ్యకశిపుడు ఆశ్చర్యపోతాడు, ఏమీ ఆశ్చర్యం, ఎక్కడి నుంచి నీకు ఈ శక్తి వస్తుంది? సో ప్రహ్లాదు చెప్తాడు, నీకు ఎక్కడి నుంచి శక్తి వస్తుంది, నాకు అక్కడి నుంచే వస్తుంది. హిరణ్యకశిపుడు కూడా శక్తినిచ్చేది భగవంతుడే. అతను మూర్ఖుడు, అది గుర్తించలేకపోతున్నాడు. మనందరం కూడా అనుకుంటున్నాం మనం ఏదో శక్తివంతులం అనుకుంటున్నాం, కానీ మనందరికీ శక్తినిచ్చేది భగవంతుడే. అందరికీ సకల చరాచర జగత్తులో అందరికీ ప్రతి జీవికి శక్తినిచ్చేది సాక్షాత్తు భగవంతుడే. అందరికీ శక్తినిచ్చేది ఆయనే. ఆయన సర్వశక్తిమంతుడు, సర్వజ్ఞుడు. సో ఇక్కడ ఆ కోపంతో ఉన్నాడు నరసింహ భగవానుడు. సో ఆ విధంగా హిరణ్యకశిపుని సంహరించడం జరుగుతుంది. ఆయన సంహరించిన తర్వాత నరసింహ భగవానుడు ఇక్కడికి వస్తాడు. ఇక్కడికి వచ్చేసి ఆయన విశ్రాంతి తీసుకుంటాడు. నరసింహ భగవంతుడు విశ్రాంతి తీసుకుంటాడు. అక్కడ మనం చూడొచ్చు, కుండం ఉంటుంది. ఆ ఆటో కొంచెం ముందుకెళ్తే ఆ కుండంలో చేతులు కడుక్కుంటాడు నరసింహ భగవంతుడు. చేతులు కడుక్కొని ఇక్కడ ప్రశాంతంగా విశ్రాంతి తీసుకుంటారు. సో ఇక్కడ నరసింహ భగవానుడు విశ్రాంతి తీసుకున్నాడు అనేసి విశ్వకర్మ కొన్ని వందల గృహాలను నిర్మించడం జరుగుతుంది. అన్ని రాళ్లతో కడతారు. అప్పుడు సిమెంట్ ఏం లేదు, అన్ని స్టోన్స్తోనే. విశ్వకర్మ తలుచుకుంటే ఏదైనా కట్టేస్తారు. సో అప్పుడు బ్రహ్మ, శివుడు, ఇంద్రుడు, చంద్రుడు, వరుణుడు, అగ్ని, అందరూ దేవతలు అందరూ వచ్చి నరసింహ భగవాన్తో పాటు వాళ్ళు ఈ యొక్క ఇండ్లలో నివసిస్తారనమాట. అప్పుడు ఆ దేవపల్లి, దాని పేరు దేవ నరసింహ భగవానుడు కూడా ఉన్నాడు కాబట్టి. సో కాలక్రమేణా మందాకిని యొక్క అన్ని కూడా చాలా పోయినాయి. సో ఇప్పుడు మనం ఆ పక్క వెళ్తే రాళ్ళు ఉంటాయి, రాళ్ళు మాత్రం కనిపిస్తాయి. ఆ దేవతల యొక్క గృహాల్లో ఉన్నటువంటి రాళ్ళు ఇంకా కూడా కనిపిస్తూ ఉంటాయి. కొన్ని తీసివేయడం సత్యాన్ని ఇచ్చారు. సో మనం నరసింహ భగవానికి ప్రార్థించవచ్చు, ఆయన యొక్క కృపను మనకు ప్రసాదించమని ప్రహ్లాదుడు ప్రార్థిస్తున్నాడు. యది దాస్యసి మే కామాన్ వరస్వాం వరదర్శభ కామానో హృదయ అసంరోహం భవాంస్తు వృణేవరం. సో భగవంతుడు అడుగుతున్నాడు ప్రహ్లాదుడు, నీకు ఏ వరం కావాలంటే అది కోరుకోమనేసి. కానీ ప్రహ్లాదుడు చెప్తున్నాడు, నాకు ఏ వరం అవసరం లేదు, నా హృదయంలో ఉన్నటువంటి కామాన్ని పూర్తిగా తీసివేయమని చెప్తున్నాడు. అఫ్కోర్స్ ప్రహ్లాదునికి కామం ఏం లేదు, ఆయన గొప్ప భక్తుడు. మనందరి కోసం ఆయన సూచిస్తున్నాడు ఎలా మనం భగవంతుని ప్రార్థించాలని. మన హృదయంలో ఎన్నో కోటాను కోట్ల జన్మల నుంచి ఈ కామ వాసనలు ఉన్నాయి, కోరికలు ఎన్నో ఉన్నాయి, కొన్ని కోట్ల కోరికలు ఉన్నాయి. ఈ కోరిక వల్లనే మనం ఎన్ని సమస్యలు మనం తెచ్చిపెట్టుకుంటూ, కోరుకున్నాం అనుకుంటే సమస్య వచ్చేస్తుంది చూడండి. ఒక కోరిక వచ్చిందంటే ఆ కోరికతో పాటు సమస్య కూడా వచ్చేస్తుంది. మనం దాన్ని మనం నరసింహ భగవాన్ని ప్రార్థించి.
ఆ దివ్యమైనటువంటి యొక్క జలాన్ని మనం తలపైన చల్లుకొనేసి మనం అక్కడికి వెళ్తాం తిరిగి హోలార్ ఘాట్. Hare Krishna. నరసింహ భగవాన్ కీ జై, ప్రహ్లాద్ మహారాజ్ కీ జై కదా. సువర్ణ విహార్ వెళ్ళి.